వ్యూహం ఎందుకు తీశారు?
ఇప్పుడు ఏ సినిమా అయినా తీయటానికి ప్రైమరీ థింగ్ నాకు ఒక సబ్జెక్ట్ మ్యాటర్ మీద ఇంట్రెస్ట్ రావాలి. ఇది ఇప్పుడు అంటే నేను ఎప్పుడో చాలా ఆ, సంవత్సరాల క్రితమే వైఎస్ఆర్ గారి యాక్సిడెంట్ అయిన తరుప తిరుపతి పరిస్థితిలో ఒక మహానాయకుడు గబుక్కున అన్ఎక్స్పెక్టెడ్గా పోతే ఎలాగా వేరే వాళ్ళు దాన్ని ఎలా తీసుకుంటారు? ఎందుకంటే ఎవరు ప్రిపేర్ అయి ఉండరు.
Yes yes yeah
ఆ కాన్ఫ్లిక్ట్ ఎజెండా అనేది ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అవుతుంది అని అనుకున్నా. కాకపోతే అది ఉట్టి premise, opening of the film అవుతుంది.
okay yes yes yes
దాని తర్వాత ఏం ఫాలో అవుతుంది అనేది దాన్ని మళ్ళీ వదిలేసాను as an idea.
okay sir
But later on ఇప్పుడు సిబిఎన్ గారి అరెస్ట్ కానీ లేకపోతే అంత ఈ మధ్యలో జరిగిన అన్ని పరిస్థితులు, I thought there is a great story.
yeah yeah definitely
ఎందుకంటే ఆ drama అంతా స్టార్ట్ అయ్యింది వైఎస్ఆర్ గారు పోయిన తర్వాతే. సో ఆయన హైకమాండ్ ఎదిరించడం కానీ, జైలుకు ఇది అన్ని అన్ని కలిపి. సో ఆ స్టోరీలో ఇప్పుడు నీకు ఇప్పుడు నాకు పొలిటికల్ డ్రామాస్ అనేది నాకు చాలా interest, which is the reason I made Sarkar and all those films.
yes yes.
So అదే కాంటెక్స్ట్ దీంట్లో మటీరియల్ ఉందనిపించి తీసాను.